అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ జూన్ నెల 9, 10, 11 తేదీల్లో మీరు వినబోతున్నటువంటి అతిపెద్ద శుభవార్తలు మీకు తెలిస్తే నిజంగా చాలా ఆశ్చర్యపోతారనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ మేషరాశి వారు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి? ఈ 3 రోజులు వీరికి ఏ విధమైనటువంటి శుభాశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి వీరి జీవితంలో? ఇటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి గురించి ఈ 3 రోజుల్లో కూడా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు కూడా ఏదైనా ఒక సమస్యలో ఇరుక్కొని బాధపడుతూ ఉన్నట్లయితే కనుక శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9381918252 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మేషరాశి వారి గురించి ఈ నెల జూన్ నెల 9, 10, 11 తేదీల్లో వీరికి రాబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, అసలు వీరి జీవితంలో ఏ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక అలాగే ఈ యొక్క రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, అలాగే వీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల కూడా మీకు మనసు ప్రశాంతంగా ఉంటుందనేది కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే వీరికి ఉన్నటువంటి డబ్బు పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు కదా, మరికొంతమంది ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు, కొంతమంది అయితే వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు, కొంతమంది అయితే వారికి సంబంధించినటువంటి బిజినెస్లు ఇలాంటివి ఏయో ఒకటి చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, ఇలా రెండు రకాలుగా చేసుకుంటూ ఉండేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే ఓన్ బిజినెస్లు కూడా చేసుకుంటూ ఉండేవాళ్ళు ఉంటారు. ఇలా ఈ రాశి వారికి సంబంధించి ఏ వృత్తి రంగంలో ఉన్న వారికైనా కానీ చాలా రోజుల నుండి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ 3 రోజుల్లో కూడా మీకు చాలా మంచి శుభవార్తలు వినబోతున్నారనే చెప్పుకోవాలి. వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుందండి. ఇప్పుడు అంటే మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే కష్టే ఫలి కదండి. కష్టే ఫలి అని చెప్పి మాటను కూడా మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఎంత కష్టపడితే అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా వస్తుంది. ఈ మాట సత్యం అండి. ఎందుకంటే మనం ఎంత కష్టపడితే మనకు ఏదైతే ఆశించామో దానికన్నా కూడా భగవంతుడు అనుగ్రహించి దానికి రెట్టింపు అయితే మనకు ఏదో ఒక విధంగా మనకు అనుగ్రహించేలా చేస్తాడు. దేనికైనా కానీ ప్రతి మనిషి కూడా తమ కుటుంబం కోసం చాలా కష్టపడతారు. కొంతమంది ఏంటంటే మనం గమనించినట్లయితే విపరీతమైనటువంటి కష్టం చేస్తారండి. రేయింబవళ్ళు కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఎటువంటి ఆదాయ మార్గాలు అనేవి పాపం వారికి ఉండవు. అటువంటి వారికి ధనద్వారాలు అనేవి పూర్తిగా మూసుకుపోయి ఉంటాయి. కానీ అదృష్టం అనేది వారికి అసలు ఉండదు. వారి లైఫ్లో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలి అంటే గోరంత అదృష్టమైనా కానీ మన జాతకంలో ఖచ్చితంగా ఉండే తీరాలి. కాబట్టి ఈ రాశి వారికి కూడా ఏంటంటే చాలా అంటే చాలా ఆ గోరంత అదృష్టం అనేది మనకు యోగకాలం అనేది కలిసి వస్తేనే వస్తుంది. ఆ యోగకాలం అనేది మీకు ఇప్పుడు బాగా ఉండబోతుంది. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులో ఉంది. కానీ ఆ చేతితో అదృష్టాన్ని మీరు అందుకోవాలంటే కూడా కష్టపడి చేస్తున్నటువంటి మీ పని పట్ల ఇంకొంచెం ఎక్కువగా శ్రద్ధనైతే తప్పకుండా మీరు చూపించాల్సి ఉంటుంది. అంటే మనం చేస్తున్నటువంటి పనిని శ్రద్ధగా చేయడం లేదా అని కాదండి, చేసేటటువంటి పనే ఇంకొంచెం రెట్టింపు శ్రమతో చేసుకోవాలి. ఇప్పుడు పడుతున్నటువంటి కష్టం కాదు, ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలి అనేది ఈ మాటకు అర్థం. కాబట్టి మీ యొక్క వృత్తిలో మీరు ఇంకొంచెం ఎక్కువగా కష్టపడితే మీ ఆదాయం అనేది ఖచ్చితంగా మారుతుంది, అదృష్టం అనేది మీకు మీ చేతికి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకొని మీ వంతు మీరు ఎక్కువగా కష్టపడండి. అలాగే ఉద్యోగాలు చేసేవారికైతే ప్రమోషన్స్ వస్తాయి, శాలరీస్ అనేవి రెట్టింపు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పై అధికారుల చేత ప్రశంసలు అనేవి మీరు ఖచ్చితంగా పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అంటే చాలా చక్కగా అనుకూలంగా అయితే మీకు ఈ 3 రోజుల్లో కూడా కనిపిస్తాయి తేడా ఏదో ఒక విధంగా. అయితే మీరు చేస్తున్నటువంటి పనుల యందు అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వారందరికీ కూడా ఈ 3 రోజులు కూడా ఎటువంటి ఆటంకాలు అయితే ఎక్కడా కూడా కనిపించడం లేదు. చాలా ప్రశాంతంగా మీ పనులు అనేవి మీ టైంకు మీరు ముగించేలాగా చాలా చక్కగా మీ పనులన్నీ కూడా ముగిసిపోతాయనే చెప్పుకోవాలి. అలాగే ఇక ఈ 3 రోజులు విషయానికి వస్తే కనుక ఎటువంటి పెండింగ్లు అనేవి మీకు పనుల్లో అసలు కనిపించవండి. పని పట్ల ఆసక్తి అనేది కూడా మీకు రెట్టింపు అవుతుంది. అలాగే కుటుంబ పరంగా చూసుకున్నా కూడా కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు కూడా జరిగాయి, భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు కూడా పూర్తిగా అయితే ఏర్పడ్డాయనే చెప్పుకోవాలి. అయితే ఇవి అన్నీ కూడా సర్దుమణుగుతాయి. గతంతో పోల్చుకుంటే ఈ యొక్క సంవత్సరంలో మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది అనేది సత్యం. గతం గతః అని చెప్పి మనం మర్చిపోతూ ఉండాలండి ఎప్పటికప్పుడే. ఇక అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాటకు ఒకరు విలువను ఇచ్చుకోవడం, ఇలాంటివన్నీ కూడా కంపల్సరీగా చేసుకునే తీరాలి. ఒకరు చేసేటటువంటి పని మరొకరు సంప్రదించుకొని చేసుకోవడం, ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్గా తిరుగుతుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీ పర్సనల్గా ఎవరు కూడా సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఏదైతే చేసుకుంటారో అవన్నీ కూడా అంటే మీ పర్సనల్గా సంబంధించినటువంటి విషయాలు ఏది కూడా ఒకరినొకరు సంప్రదించుకొని మీ నిర్ణయాలు ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుందండి అప్పుడు. అలాగే సంతానపరంగా చూసుకుంటే కూడా సంతానపరంగా మీరు గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలను కూడా చవిచూసి ఉన్నారు. కాబట్టి ఆ చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా మీ నుండి అయితే దూరం అవుతాయని చెప్పుకోవాలి.
పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, చదువులో కొంచెం వెనకబడుతున్నారని చెప్పి దిగులు పడ్డారు కదా. కానీ ఈ నూతన సంవత్సరంలో కూడా మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లల పరంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా అయితే తగ్గిపోతాయనే చెప్పుకోవాలి. ఏదైతే పిల్లల పరంగా ఉన్నటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు అలాంటివి అన్నీ కూడా దూరం అవుతాయండి. ఇక మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి అంటే మంచి శుభవార్తలు. పిల్లల పరంగా ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఈ రాశి వారికి చెందినటువంటి పిల్లలు కానివ్వండి, లేదంటే విద్యార్థులు కానివ్వండి, ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి కూడా చాలా చక్కగా ఏదైతే మీకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి కదండి, వాటిల్లో మీకు సంబంధించి మీరు ఖచ్చితంగా మంచి మార్కులతో అయితే పాస్ అవుతారు. ఖచ్చితంగా మీకు ఆ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు ఆశించిన దానికంటే కూడా మంచి మార్కులు అయితే మీకు రాబోతున్నాయని చెప్పుకోవాలి. తల్లిదండ్రులకు ఒక పెద్ద శుభవార్త అండి. ఎందుకంటే ఆశించినటువంటి మార్కులు రావడమే కాకుండా మంచి ఉద్యోగ ప్రయత్నం కూడా మీకు దక్కబోతుంది. ఉద్యోగ అవకాశం కూడా మీరు పొందుతారనే చెప్పుకోవాలి. కాబట్టి సంతానం ఉన్న వాళ్ళకు చాలా మంచి శుభవార్త అండి ఇది. ఎందుకంటే తల్లిదండ్రులకు పిల్లలే లోకం, పిల్లలే వాళ్ళ ప్రాణంలాగా బ్రతుకుతూ ఉంటాం. కాబట్టి ఇది నిజంగా తల్లిదండ్రులకు చాలా అంటే చాలా పెద్ద శుభవార్తనే చెప్పుకోవాలి కదా. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే ఈ రాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఇవన్నీ కూడా చూసారండి. కానీ ఇప్పటి నుండి ఏంటంటే అవన్నీ కూడా 80% పూర్తిగా తగ్గిపోతాయనే చెప్పుకోవాలి. పూర్తిగా మీ నుండి తొలగిపోవడమే కాకుండా మీ మనసుకు నచ్చిన విధంగా మానసికమైనటువంటి ప్రశాంతతనైతే తప్పకుండా పొందుతారు. ఇలా ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా సక్రమంగా సవ్యంగా అన్నీ కూడా జరుగుతాయండి. అలాగే సినీ రంగ ప్రవేశానికి సంబంధించి, అలాగే కోర్టు వివాదాలతో ఎవరైతే చిక్కుములతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి కూడా ఈ కొత్త సంవత్సరంలో అనుకూలమైనటువంటి మంచి తీర్పులు వచ్చి ఆనందపడేటటువంటి యోగం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే కనుక మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడా కూడా మీరైతే ఉండకండి. ఈ విషయాన్ని మీరు తప్పనిసరిగా అయితే గుర్తుంచుకోవాలి. అలాగే జనాలకు కాస్తంత మీరు దూరంగా కూడా ఉండాలి. జనాలకు దూరంగా ఉండడం ఏమిటా అని చెప్పి మీలో మీరే టెన్షన్ పడిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఒకరు బాగుపడుతున్నారంటే కనుక మరొకరు చూడలేనటువంటి పరిస్థితిలో ఈ లోకం ఉందని చెప్పి మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ములో, అక్కతమ్ముల్లో మనం అంటే ఏదైనా కానీ మనం చూస్తూ ఉన్నాం కదండి నేటి సమాజం ఎలా ఉంటున్నారు. ఒకళ్ళు బాగుపడుతున్నారంటే మరొకరు ఆటోమేటిక్గా వాళ్ళకు ఒక స్వార్థం అనేది గూడు కట్టుకుపోతుంది. అందరూ అని కాదండి, కొందరు ఉంటారు స్వార్థం, అసూయ అనేవి వారికి ఆటోమేటిక్గా వచ్చేస్తాయన్నమాట. అటువంటిదే మన బంధువుల్లోనే మనం ఎదుగుతున్నాము, పైకి వస్తున్నాము, ఒక రూపాయి సంపాదించుకొని సంతోషంగా ఉంటున్నాము అని చెప్పి చూస్తే మనం ఒక అంటే ఒక రకంగా కొంచెం ఎదిగినా కూడా చూసి ఓర్చుకునేటటువంటి వాళ్ళు ఈ లోకంలో చాలా తక్కువ మంది ఉన్నారు. అసూయతో మీ మీద పడి ఏడ్చేవాళ్ళు చాలా ఎక్కువ మందే ఉన్నారనే చెప్పుకోవాలి. మరి అలాంటి వారిని జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలంటే ప్రతి అమావాస్య రోజు ఎర్ర నీళ్ళు దిష్టి తీసేసుకుంటూ ఉండండి. లేదంటే నెలకొకసారి ఆదివారం రోజు ఎర్ర నీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. అలాగే ఉప్పు ఆవాలతో కూడా దిష్టి తీసివేసుకుంటూ ఉండాలి తప్పకుండా. ఇలాంటివన్నీ కూడా మీ నుండి దూరం చేసుకోవాలండి. ప్రతికూలమైనటువంటి శక్తులన్నీ కూడా మీ నుండి దూరం కావాలి. ఎందుకంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ప్రమాదకరం అన్నమాట. ఎందుకంటే నరుల దృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుందని చెప్పి మన పెద్దలు అంటుంటారు. కాబట్టి మీ మీద ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు దూరం చేసుకుంటూ తప్పకుండా మీరు ఉండాలి, ఉండేందుకు ప్రయత్నించాలి. అలాగే కాస్త మనశ్శాంతిగా ఉండడం కోసం ధ్యానం చేసుకుంటూ ఉండడం, కాస్త మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబంతో టైంను స్పెండ్ చేయడం, పిల్లలతో టైం స్పెండ్ చేయడం, ఈ విధంగా చూసుకుంటే మీకు ఆరోగ్యం చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఆరోగ్యంతో పాటుగా ఈ యొక్క మానసికమైనటువంటి ప్రశాంతత కూడా ఎక్కువగా ఉంటుంది. కొంచెం వ్యాపారాల్లో ఒత్తిడిలో పడిపోయి, కొంచెం బిజినెస్ పనుల్లో బిజీ అయిపోయి, డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని చాలా వరకు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి కొన్ని మైగ్రేన్, తలనొప్పి, భుజాల నొప్పులు ఇటువంటివన్నీ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమస్యల నుండి మీరు పూర్తిగా అయితే బయటపడాలండి. కొంచెం మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు దాదాపుగా ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు పెడుతూ వచ్చాయి మిమ్మల్ని. కాకపోతే ఇప్పటి నుండి కూడా కొన్ని సమస్యలు అయితే పూర్తిగా తగ్గేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. కొంతవరకు అయితే బెటర్గానే ఉంటుందండి. ఆరోగ్యం అయితే నిలకడగా ఉంటుంది. మీరేమీ టెన్షన్కి గురవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇక కొంచెం మీరు డైట్ పట్ల కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించాలి. ఆరోగ్యపరమైనటువంటి పదార్థాలు తినడం, అలాగే అవి కూడా టైంకి తినడం, టైంకి పడుకోవడం, కొంచెం సరదాగా గడపడం, మనసును రిలీఫ్గా ఉంచుకోవడం, పెద్దవాళ్ళతో కానీ పిల్లలతో కానీ చక్కగా కొంచెం సేపు నవ్వుతూ మాట్లాడడం, మీ మనసంతా కూడా చాలా ఫ్రీగా అయిపోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మానసిక ఆరోగ్యం అనేది బాగా పెరుగుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క మనిషికి స్ట్రెస్ అనేది తగ్గుతుందో మానసిక ఆరోగ్యం అనేది 100 రెట్లు రెట్టింపు అవుతుంది. ఒక మానసిక ఆరోగ్యం మీదనే మన యొక్క శరీర అవయవాలన్నీ కూడా పనిచేస్తాయి. అంటే మనసు ఎప్పుడైతే సంతోషంగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఎటువంటి ఆలోచనలకు, టెన్షన్లకు గురవకుండా ఉంటుందో వారికి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆ విషయాన్ని గుర్తుంచుకొని ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి ఆ ఒక్క మాటను కూడా గుర్తుంచుకొని టైంకి తినండి, టైంకి పడుకోండి, అందరితో కూడా సంతోషంగా ఉండండి. కాబట్టి ఈ రాశి వారు రియల్గా చెప్పుకోవాలనుకుంటే చాలా అంటే చాలా మంచి వాళ్ళు, మంచి మనస్తత్వం కూడా ఉన్నటువంటి వాళ్ళనే చెప్పుకోవాలి. అందరూ బాగుండాలి అని అనుకుంటారు, అందరూ మేము ఉండాలని చెప్పి అనుకుంటుంటారు. కాబట్టి అందరితో వీరు మనసు విప్పి మాట్లాడేస్తూ ఉంటారు. మనం అనుకుంటూ ఉంటారు అందరూ కూడా మన వాళ్ళే అని అనుకుంటారు. కొంచెం చనువుగా మాట్లాడగానే ఇక వీరు నాతో చనువుగా మాట్లాడేస్తున్నారు కదా అని చెప్పేసి వీరి దగ్గర ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా గోప్యంగా ఉంచుకోకుండా వారితో చెప్పేసుకుంటూ ఉంటారు. ఇంట్లోవి అన్నీ చెప్పేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే కనుక మీకు వారి దగ్గర కొంచెం తక్కువ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు నలుగురిలో వాళ్ళ వల్ల చులకన అయిపోతారు. మీరు చెప్పిన వాళ్ళు మీరు వాళ్ళను పూర్తిగా నమ్మి చెబితే మీ గురించే పక్కకు వెళ్ళి ఆ మనుషులు ఏం చెప్తారో తెలుసా అండి? మీ ముందు ఒక మాట, మీ వెనుక ఇంకొక మాట. కాబట్టి అలా మాట్లాడుతూ ఉంటారు. ముందు మాట్లాడుతూ వెనకైతే గోతులు తవ్వేటటువంటి రకాల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా తప్పకుండా ఉండాలి. పెట్టుబడులు పెట్టే దగ్గర కూడా కాస్తంత జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాన్ని అయితే తీసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే నిర్ణయాన్ని పెద్దలు అడిగైనా సంప్రదించి తెలుసుకోండి. కొంచెం ఖర్చులు కూడా ఎక్కువ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చులు కూడా తగ్గించుకోండి. ఏదైనా కూడా గ్రహాలు అనేవి మనకు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ లేనప్పటికీ మనం మన మనస్థితిని బట్టి కూడా మన యొక్క అనుకూలతలు అనేవి తప్పకుండా అయితే మార్చుకునేటటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి ఖర్చులు పెట్టేటప్పుడు ఆ ఖర్చు ఎందుకు పెట్టాలి, ఇది అవసరమా కాదా, దీనివల్ల అసలు ఉపయోగమేనా, ఇది ఇప్పుడు మనకు 100% అవసరం అనుకుంటేనే దాన్ని కొని తెచ్చుకోండి. అప్పుడు దానివల్ల ఏమవుతుందంటే ఒకటికి 4 సార్లు మీరు ఆలోచించినప్పుడు నిజంగా అది మనకు అవసరమా కాదా అనేది మీకు పూర్తిగా అవగతమవుతుంది. అలా మీరు రూపాయి పెట్టే దగ్గర మనం ఒక పావలా పెడతాం, లేదంటే ఒక అర్ధ రూపాయి పెడతాం. అలాగే ఈ రాశివారు శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళండి. తులసి మాలను స్వామికి సమర్పించండి. రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే మీరు ఇంట్లో ఎప్పుడూ కూడా ఉదయం సాయంత్రం వీలు లేకపోయినా ఉదయమైనా సాయంత్రమైనా ఏదో ఒక పూట అయితే చక్కగా దీపారాధన చేసుకోండి. పిండి ప్రమిదలు తయారు చేసుకొని శనివారం నాడు అందులో దీపారాధన చేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేయడం, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండడం, దీపారాధన చేసుకున్నప్పుడల్లా కూడా ఒక యాలుక కానీ లవంగం కానీ ఆ దీపారాధన నూనెలో వేయడం, ఇవన్నీ కూడా మీకున్నటువంటి జాతక దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా మీ నుండి పూర్తిగా తొలగిపోయి మీకు మానసికమైనటువంటి ప్రశాంతత రెట్టింపు అవుతుందనే చెప్పుకోవాలి. అలాగే పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. మీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రేమికుల విషయానికి వస్తే ప్రేమికులకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ 3 రోజులు. అంటే ఈ నెలలో మీకు అంతా కూడా ప్రేమికుల పరంగా చూసుకుంటే ఎక్కడా ఎటువంటి సమస్యలు అయితే కనిపించడం లేదు. అన్నింటా కూడా మీకైతే అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలండి. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి చక్కగా ప్రయాణాలు కూడా చక్కగా అనుకూలంగా ఉంటాయి. గృహిణులు ఇంట్లో ఎవరైతే ఉంటారో వీళ్ళకు కూడా 3 రోజులు ఆరోగ్యం అనుకూలిస్తుంది. చక్కగా మనశ్శాంతిగా ఉంటారు. ఎటువంటి టెన్షన్స్ అనేవి వీరికి అస్సలు లేవు. అయితే కొన్ని చిన్నపాటి టెన్షన్స్ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయనే చెప్పుకోవాలి. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా అంటే ప్రతిరోజు మీరు ఏం చేస్తారంటే ఒక అర్ధగంట మెడిటేషన్ కూడా చేసుకుంటూ ఉండండి. దాన్ని మీకున్నటువంటి స్ట్రెస్ నుండి బయటపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంతకు మించి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఈ 3 రోజుల్లో కనిపించడం లేదు. చాలా హ్యాపీగా ఈ 3 రోజులు అయితే మీకు తెలియకుండానే ఆనందంగా మీరైతే గడపబోతున్నారనే చెప్పుకోవాలి. ఎటువంటి సమస్యలు అయితే మీకు ఉండవు. ధ్యానం చేసుకుంటూ కులదైవాన్ని మర్చిపోకుండా, ఇంటి దైవాన్ని మర్చిపోకుండా పూజించుకుంటూ ఉండండి. దీనివల్ల మంచి జరుగుతుంది అన్న విషయాన్ని ఇటువంటి అన్ని విషయాలను కూడా ఏంటంటే గుర్తుంచుకోవాలి. మరి తెలుసుకున్నారు కదండి, ఈ యొక్క మేషరాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, పాటించవలసినటువంటి నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చూసి వెళ్ళే వాళ్ళు మన ఛానల్ను సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తిరిగి మరొక చక్కని వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.